హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? మేము చాలా బాగున్నాం. ఏంటా వీడియో అని చూస్తున్నారా? లక్కీ birthday అందరూ విష్ చేయండి. మే 12 అయిపోయింది ఆల్రెడీ, షార్ట్ వీడియో పెట్టాను. సో చూసారా మన బొమ్మ, మన లక్కీ బొమ్మ వచ్చేసింది. సో తన అవుట్ఫిట్ ఇది birthday అప్పుడు. ఎక్కడుంది అనుకుంటా అన్నారా? అమ్మమ్మ వాళ్ళ ఊర్లో ఉంది, మా ఊరు. సో మా అమ్మ తనకు మొక్కుకుంది, అంటే వాళ్ళిద్దరికి అమ్మవారు పోసింది కదా అప్పుడు. సో అందుకనేసి గంగమ్మకు పెడతాను, అంబిలి పోయాలనేసి మొక్కుందంట. సో ఈరోజే ఒక మంచి రోజు అనేసి లక్కీ birthday రోజే అంబిలి పోసేసింది, చీర కప్పింది గంగరాయి దగ్గర. గంగమ్మని ఎలా కొలుచుకుంటారు. సో ఆ రోజు అలా జరిగింది మన లక్కీ birthday స్టార్టింగే. ఇంకా తిరుపతికి వచ్చేయంటే ఇంకా అది ఎట్లా హాలిడేసే కదా, ఇక్కడికే వచ్చేయండి అనేసి అంటే, సో అక్కడికి వెళ్ళాము. వెళ్ళేసి ఆ రోజంతా ఫస్ట్ లేయంగానే తనకి కొత్త బట్టలు వేసి స్నానం చేపించి కొత్త బట్టలు వేపించి ఇలా పూజ స్టార్ట్ చేసాము మేమంతా కూడా. అంబిలి పోసింది, అంబిలి కలిపి పెట్టేసింది ముందు రోజే మా అమ్మ. సో ఆ రోజు అందరినీ పిలిచి చిన్నపిల్లలందరినీ అంబిలి పోసాము. ఆ రోజు టిఫిన్ కూడా మాకు అంబిలే, మాకు చాలా ఇష్టము, లక్కీకి కూడా ఇష్టము. అంబిలైతే కొంచెం తాగుతుంది, ఫుల్ కాదు. ఆ గ్లాసు పట్టుకొని చూసారా, అందరికన్నా ఫస్ట్గా అంబిలి తాగుతుంది. చాలా బాగుంటుంది. మీకు కూడా చాలా ఇష్టమా అంబిల్ అంటే? కమెంట్ చేయండి, మాకు చాలా ఇష్టము. సో అందుకే మన లక్కీ పాప తాగుతా ఉంది చూడండి. ఇలా అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చాము, చిన్న ఫోటో షూట్ చేసాము. జామ చెట్టు అది, జామకాయలు బాగా కాస్తూ ఉంటుంది చూసారా, ఇంకా కనిపిస్తూ ఉన్నాయి జామకాయలు. చెట్టు పైన కూర్చోబెట్టాము, ఎక్కుతుంది దింపు దింపు అన్నది. ఆ రోజే మదర్స్ డే కదా, సో చిన్న ఫోటో షూట్ చేసుకున్నాము. అంటే ఫొటోస్ దిగాము అందరము, మదర్స్ అందరం కలిసి. సో అలాగా ఈ వీడియో ఇది లాంగ్ వీడియో లాగా, అంటే షార్ట్ కాకుండా లాంగ్లా తీసాము, అందుకనేసి అలా వచ్చింది. ఇంకా ఆ రోజే ఇంక తనకి 5th year అయిపోతుంది కదా, 5th year పెట్టేస్తుంది అనేసి ఇంకా నీతుకి ఉండే పోగులు తీయించేసి తనకు కుట్టిద్దామనేసి కాళహస్తికి వెళ్ళాము. అట్లే గుడికి కూడా వెళ్దామనేసి ఆ పోగులు విరిగిపోయాయి, ఇంక పనికిరావమ్మా అని చెప్పాడు. సరే ఓకే అనేసి ఇంకా కొత్తవే కొనేసాము. ఆ రెండిట్లో అది కొన్నాము మేము లక్కీకి. బాగున్నాయా, ఎలా ఉన్నాయో చూసి చెప్పండి.
సో హారం చాలా బాగుంది కదా. ఆ earrings, పెద్ద earrings కొనాలనుకున్నాను కానీ కొనలేదు. కానీ కొనాలి ఎప్పుడైనా సరే, పెద్ద బుట్టలు కొనాలి. కమ్మలు కుట్టించుకుంటుందంట, చూసారా, ఇక్కడ కుట్టించుకుంటుందంట, చెవులో కుట్టించుకుంటుందంట ఆమె. చాలా ఎక్సైట్గా ఉంది, ఏడుస్తుంది అనేసి బాగా భయపడ్డాము. నీతు అయితే బ్యార్ బ్యార్ అని ఏడ్చింది. కాళహస్తి అంతా లేసింది. కాళహస్తిలో కుట్టించాము, నీతుకు కూడా అక్కడే కుట్టించాము. నాకు కూడా చిన్నప్పుడు అక్కడే కుట్టించారు. సో వాళ్ళకి కూడా ఆయన బాగా సానబెడుతున్నారు చూడండి, షార్ప్గా వెళ్ళిపోవాలనేసి. ఇంకా వాళ్ళ మామ కుట్టించాలని ఒళ్ళో కూర్చొని పెట్టుకొని కుట్టిస్తా అన్నాడు. ఏడుస్తుందేమో అని భయపడ్డాము, కానీ మన లక్కీ చూడండి ఏం చేస్తుందో. జస్ట్ సురుక్కుమన్నదంట, బాగా కుట్టించుకునింది, మంచి బిడ్డ. షాప్ చూసి కుడి చెవుకు ఫస్ట్ కుట్టించాలనుకున్నాము, కుడి చెవుకు కుట్టిస్తా అన్నాము. అంకులు చూశాడు, బాగా కుట్టాడు. తన చెవు పుండు కాకుండా ఉంటే చాలు, అట్లాగే ఆరిపోతే. అబ్బా మాకు భయం వేసింది, ఏం ఏడవలేదు పాపము, చాలా మంచిది. నీతో అయితే బ్యార్ బ్యార్ అంటే అట్లా ఏడ్చేసింది. మన లక్కీ చూడండి, చిన్నగా నొప్పి వచ్చిందంట, ఇట్లా అన్నాను మమ్మీ అని చెప్తా ఉంది. సో చాలా బుద్ధిమంతురాల్లా కుట్టించుకుంటా ఉంది, చాలా బాగా అనిపించింది. సో అలాగే చెవులు కుట్టించేసేసి ఈరోజు ప్రోగ్రామ్ అంతా తిరిగే ప్రోగ్రామే మాకు. మార్నింగ్ ఆడ గుడి చూసుకున్నామా ఊర్లోనే, తర్వాత ఇక్కడికి వచ్చి చెవులు అక్కడ గోల్డ్ షాప్కి వెళ్ళి కమ్మలు తీసుకునేసి చెవులు కుట్టించేసాము. చూపిస్తా ఉంది చూడండి ఎలా ఉంది మన లక్కీకి. సో కామెంట్ చేయండి లక్కీ కమ్మలు ఎలా ఉన్నాయనేసి. నీతుకి కమ్మలు తీసేసాము, ఆ పోగులు తీసేసాము, చూపిస్తాను చూసారా, తనకి లేవనేసి, తనకి లేవంట. సో అలాగే ఇంకా బయలుదేరేసాము. ఇంక గుడికి వెళ్ళాలనేసి టైం అయిపోతూ ఉంది. మళ్ళీ గుడికి వెళ్ళేసి వచ్చి కుట్టించుకుందాం అంటే రావుకాలం పెట్టేస్తుంది, యమగండం పెట్టేస్తుంది అనేసి ముందే కుట్టించుకునేసి తర్వాత గుడికి వెళ్ళాము కాళహస్తి టెంపుల్కి. శివయ్య కాళహస్తి ఈశ్వరుని గుడికి వెళ్ళాము. చాలా బాగుంటుంది కదా ఫాస్ట్గా. అప్పుడు కూడా ఫుల్గా ఉన్నారు జనం అసలు. ఇంకా ముందే వెళ్ళిపోయాము మేము ఫాస్ట్గా. విఐపి నుంచి వెళ్ళిపోయాము. విఐపి నుంచి ఇంకా ఫోన్ అలో లేదు కాబట్టి బయట వచ్చేసాక ఇక్కడ గుడి స్తంభం దగ్గర చూసినాం. అద్దాల మేడకు వెళ్తున్నాము. అద్దాల మేడ ఎప్పుడైనా చూసారా కాళహస్తిలో? చాలా బాగుంటుంది. చుట్టూ అద్దాలే, మనం ఎటు చూసినా అద్దాలు అద్దాలే. అక్కడ కూడా శివయ్య ఉంటాడు, చిన్న శివలింగము.
లోపలికి వెళ్ళిన తర్వాత చాలా బాగుంటుంది. ఎటు చూసినా మనమే కనిపిస్తాము, అలా చూసుకోవద్దంటారు. లక్కీ చూసుకుంటాను చూసారా తన కమ్మలు ఎలా ఉన్నాయనేసి, ఎలా చూడాలి అనేసి చూపిస్తా అన్నాడు వాళ్ళ మామ. బాగుందంట, చాలా బాగుందంట. సో అలా చూస్తా ఉంది, ఎగురుతా ఉంది. తనకైతే చాలా హ్యాపీగా ఉంది. తన dream అది, నాకు ఎప్పుడు కమ్మలు కొట్టిస్తారు, నాకు ఎప్పుడు కమ్మలు కొట్టిస్తారు, మీరంతా కమ్మలు వేసుకో ఉన్నారు. కానీ ఏది ఒక్క దగ్గర ఉంచుకోదు. ఆ చైన్ వేసుకుంది కదా, దాన్ని కూడా పీకి పెట్టేయాలి. ఆ కమ్మలు ఎక్కడ పీకేస్తుందో అనేసి మాకైతే బాగా టెన్షన్ వచ్చింది. ఎట్లా ఏం ముట్టుకోలేదు, చాలా లేస్గా ఉన్నాయనేమో. అసలు ప్రెస్సింగ్ కమ్మలు పెడితే కూడా తీసి చేతిలో పెడుతుంది. ఎన్ని జతలు బాగుకొట్టిందో అలాగా కావాలని ఆత్రం తప్ప. సరే, ఇంకా అద్దాల మేడ నుంచి వచ్చేసాం. ఇంకా ప్రసాదశాలకు వచ్చేసాము. అక్కడ పులిహోర వడ తీసుకున్నాము. చాలా బాగుంటుంది పులిహోర అయితే ఫేవరెట్ ఇక్కడ కాళహస్తి గుళ్ళో. ఎప్పుడు వచ్చినా సరే పులిహోర ప్యాకెట్ తేలేదా అంటాము. వడ కన్నా లడ్డు కన్నా పులిహోర చాలా ఫేమస్. ఆవులకి గోశాల అనేసి ఇక్కడ గడ్డి పెడుతున్నారు. నీతి వాళ్ళు పెడతామంటే ఊర్లో ఉన్నాయి కదా చాలా ఆవులు, అక్కడ పెట్టినా కూడా పుణ్యమే, అక్కడ కూడా పెడుతుర్లే కదండి అనేసి చిన్న చిన్న కట్టలుగా చేసి అమ్మేస్తా ఉన్నారు. ఇక్కడ ఒక దగ్గర కూర్చొని ప్రసాదం తిందామనేసి అనుకున్నాము. ఇంకా అలసిపోయాం కదా మార్నింగ్ నుంచి, అంబిల్ తాగేసి వచ్చామంతే. ఈ చెట్టు కింద కూర్చొని అప్పుడు ప్రసాదం తినేవాళ్ళం. ఈ పక్కనే పెట్టేవాళ్ళు ప్రసాదాలు, అక్కడే కొనుక్కొని వచ్చాము. ఇప్పుడు కొంచెం ముందుకు వెళ్ళాల్సి వచ్చింది. సో అక్కడి నుంచి వచ్చేసి ఇక్కడ కూర్చున్నాము. కూర్చొని ఇక్కడ చిన్న మండపం దగ్గర ప్రసాదం తీసుకుంటాను, తినేసి వెళ్దామనేసి. సో ప్రసాదం అట్లా తింటా అన్నాము. చాలా ఫేవరెట్ ఇది మాకు పులిహోర అనేది ఇక్కడ. మీరు ఎప్పుడైనా కాళహస్తికి వచ్చినప్పుడు పులిహోర తినండి తప్పకుండా, చాలా బాగుంటుంది. అది ఒక్కొక్కసారి ఉండదు అసలు. ఇద్దరే తింటున్నారు, వీళ్ళిద్దరు కూడా బాగా నచ్చింది. ఇదివరకు తిన్నారో లేదో నాకు అది గుర్తులేదు వీళ్ళు. సో అలా తినేసి పులిహోర ప్రసాదం అంతా మళ్ళీ ఇట్లా ఐస్ క్రీమ్కి వచ్చేస్తాం. ఎండలు బాగా మండుతున్నాయి కదా. ఆమె జుట్టు చూసారా, అప్పుడే జుట్టును ముడేసే ముడేసే అనేసి అలా ఉంటుంది మన లక్కీతో. ఏది ఒక దగ్గర పెట్టించుకోదు, కానీ అన్నీ కావాలి తనకి. ఏది ఒక నిమిషం కూడా ఉండకూడదు తన ఒంటి పైన, అలా ఉంటుంది మన లక్కీతో. సో ఐస్ క్రీమ్ తీసుకున్నాం మేము నలుగురము. ఇలా ఐస్ క్రీమ్ తింటా ఉన్నాము. లక్కీ చూసారు ఎలా తింటుందో, తనకు నచ్చినట్టుగా ఉంది అలా తింటా ఉన్నాను. ఇది కోవా అంటే Kalahasti khoa with ice cream చాలా బాగుంటుంది కాంబినేషను. ఈసారి కాళహస్తికి వచ్చినప్పుడు తప్పకుండా తినండి.
ఇంకా కాళహస్తికి వెళ్తే కోవా ఐస్ క్రీమ్ కంపల్సరీ తింటాము. ఇలా మిక్స్ చేసుకొని తింటే ఇంకా చాలా బాగుంటుంది. రెండు మిక్స్ చేసుకొని తింటే. కోవా అయితే తెచ్చుకున్నాము, ఒక డబ్బా కూడా ఇంట్లో తినేసాము. ఇంట్లో తింటుంది, హాఫ్ తినింది, మళ్ళీ ఇచ్చేసింది. ఇంకా అలాగే ఇంటికి వచ్చేసాము బాగా అలసిపోయేసి. ఇంకా lucky birthday evening cake order ఇచ్చేసి వచ్చేసాము, తీసుకునేసి వచ్చేసాము. ఇలా సెలబ్రేట్ చేస్తున్నాము. ఇంకా ముందుగా చేద్దాం అనుకున్నాం, ఇంకా బాగా లైటింగ్ ఉంటుందనేసి ఇక్కడ లైటింగ్ తక్కువ ఉంది. అందరు గ్యాదర్ అయ్యేసరికి ఈ టైం అయ్యింది, 6:30 7 అయింది. 6కి అంతా కోసేద్దాం అనుకుంటే సో అందుకనేసి ఇలా అయింది. ఈవినింగ్ అవుట్ఫిట్ మన లక్కీది ఎలా ఉంది? సో ఇలాగా కేక్ కట్ చేసాము. తన ఫ్రెండ్స్ అక్కడ ఉండే ఫ్రెండ్స్ని అంతా పిలిచింది, ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో ఇలాగా లక్కీ birthday అలా సెలబ్రేట్ చేసాము రోజంతా. ఈ ఇయర్ అయితే బాగా ఎంజాయ్ చేసాము. లక్కీకి అయితే ఫుల్ హ్యాపీ. తనకి ఇష్టమైన కమ్మలు వచ్చేసాయి, తనకి ఇష్టమైన డ్రెస్సులు వచ్చేసాయి. చున్నీ డ్రెస్సులు అది చాలా ఇష్టం తనకి. లాంగ్ డ్రెస్సులు అంటే జీన్స్ వేసుకోమంటే అస్సలు వేసుకోదు. నేనేమన్నా అబ్బాయినా అంటుంది. చాలా బాగుంటుంది. తన కేక్ కట్ చేయడం, నా birthday ఎప్పుడు వస్తుంది మమ్మీ, నా birthday ఎప్పుడు వస్తుంది అనేసి. సో చూసారా, వెంటనే నాకు పూస్తూ ఉంది చూడండి. అలా పూయడం అంటే కూడా ఇంకా చాలా ఇష్టం తనకి. సో వాళ్ళ నానమ్మ అందరూ వచ్చి అలాగా వాళ్ళ పిన్ని, జిత్తు, లాస్య అందరూ వచ్చారు. విష్ణు వాళ్ళ అత్త వచ్చింది, చిన్ని పాప అందరూ వచ్చారు. ఒక్కొక్కరికి కేక్ పెడతా ఉంది, తను తింటా ఉంది. చాలా బాగా ఎంజాయ్ చేసింది ఆ రోజు అయితే. సో లాస్ట్ చిన్న బిర్యానీ చేసుకునేసి ఎండ్ చేసేసాము ఆ రోజుని. అందరికీ అలాగా కేక్ ఆమె ఇవ్వాలంట. సరే నువ్వు అక్కడ కేక్ వాళ్ళకి పెట్టు, నేను ఇస్తాను ప్లేట్లో వాళ్ళకంటే, ఆహా కాదు కాదు నా చేతికే ఇవ్వు, నేనే ఇవ్వాలనేసి అది. తనకి కొంచెం చిన్న మనీ రూపంలో గిఫ్ట్స్ కూడా వచ్చాయి. పక్కింటి ఆంటీ వాళ్ళు కూడా వచ్చారు. అలాగా గిఫ్ట్స్ కూడా బాగానే పట్టింది ఆమె. వాళ్ళు కేక్స్ ఇచ్చారు, ఆమె ఇవ్వాలంట ఖచ్చితంగా ఆ ప్లేట్లో నుంచి. సో అలాగా ఈ లోపల ఆ బుడ్డోడు చూసాడా, వాడైతే కేక్ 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 అనేసి తినుకుంటా ఆ ఫ్లవరే కావాలంటే వాడికి. ఆ ఫ్లవర్ ఇచ్చేదానికి లాస్ట్కి అక్క చెల్లి కేక్స్ తినిపించుకుంటా అన్నారు. ఫైనల్లీ వాళ్ళిద్దరూ ఇంకా వాళ్ళ నానమ్మ వాళ్ళు ఉన్నారు, తాతయ్య వాళ్ళు. వీడియో తీస్తా ఉండేది మా తమ్ముడు, ఎంత అడ్డదిడ్డంగా తీస్తాడో చూడండి. వాళ్ళ నానమ్మ వచ్చేస్తుంది, నెక్స్ట్ వాళ్ళ అమ్మమ్మ, వాళ్ళ అక్క అందరూ. వాళ్ళిద్దరు పూసుకోవాలంట మళ్ళీ కేక్స్ని. క్రీమ్స్ ఇది ఎలా అలవాటు చేసుకున్నారో కానీ క్రీమ్స్ పూసుకోవడం బాగా ఇష్టం వీళ్ళకి కేక్స్కి. వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు తినేసిన తర్వాత అందరికీ పెట్టేసింది. మళ్ళీ వాళ్ళ తాతకి పెట్టమనేసి చెప్తాను. వాళ్ళ తాతకి ఇచ్చేసి నా దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకుంటుంది. అందరి దగ్గర తీసుకుంది, నా దగ్గర తీసుకోలేదని మళ్ళీ బ్లెస్సింగ్స్ అని అప్పటికి చూడు కేక్ పూసేదానికి ట్రై చేస్తుంది. చాలా హ్యాపీగా ఉంది, ఎంజాయ్ చేస్తుంది బాగా లక్కీ. ఇంకా వాళ్ళ తాతకి ఎత్తుకొని పోయేసి కేక్ పెడతా ఉంది మా నాన్న. ఇంక తను రాలేడు కదా, సో అందుకని తన దగ్గరికే వచ్చి పెడతా ఉంది. వాళ్ళ మామయ్య దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకుంటా ఉంది. నాకు వద్దువే నువ్వంటే వెళ్ళి వాళ్ళిద్దరు టామ్ అండ్ జెర్రీ లాగా ఎప్పుడు కొట్లాడుతూ ఉంటారు చూసారా. కానీ ఇప్పుడు మాత్రం చూడండి ఇద్దరు కిస్లు ఇచ్చుకుంటా ఉన్నారు. టామ్ అండ్ జెర్రీ వీళ్ళు, నేను వాడు ఎలా కొట్టుకుంటామో వీళ్ళిద్దరు కూడా అలాగే కొట్టుకుంటారు. అది అందరితో అలాగే చేస్తుంది. చూడు కిస్ పెట్టేశాను, లిప్స్టిక్ అంతా నీకు అయిపోయింది అనేసి చూపిస్తూ ఉంది. సో అలా అయిపోయింది. ఎలా జరిగింది మన లక్కీ birthday? సో ఇయర్ అయితే ఇలా జరిగింది. వీళ్ళకి బర్త్డేస్ అంటే చాలా ఇష్టము. సో మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఇలా ఉండాలి. ఇంకా ఫైనల్లీ ఇంకా ఏదైనా సరే మన ఇండియన్ స్టైల్లో దిష్టి మాత్రం కామను, ఎందుకంటే చెడు దిష్టి అంతా పోవాలనేసి ఫైనల్లీ అరినీళ్ళు పెట్టేసి దిష్టి తీసేస్తా ఉన్నారు ఇద్దరికి. అంతే అండి. ఓకే, వీడియో నచ్చిందా? చాలా లాంగ్ వీడియో, చాలా రోజుల తర్వాత తీస్తా అన్నాను కదా లాంగ్ వీడియో. సో ఇంకో ట్రై చేస్తాను తీసేందుకు. సో మీ సపోర్ట్ ఎప్పుడు ఇలా ఉండాలి. Please like, share and subscribe my channel.